శనీశ్వర భగవాన్ కానీ ఆదివారం చూడాలంటున్నారా? సండే చూడాలంటున్నారా?
సండే కాదు, సండే చూడాలి. అవును, ఎందుకంటే మెంటల్ స్టేట్ మాత్రం వీళ్ళు స్టడీగా పెట్టుకుంటే బిజినెస్ డీల్స్లో చేసిన డీల్ సరికాదు అని సరి.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
అందరికీ నమస్కారం. నమస్కారం డాక్టర్ రమేష్ గారు. ఎప్పుడు మన ఈ విశ్వావసు సంవత్సరంలో ఉన్నాం కదా, ఇప్పుడు మన సింహరాశి ఎలా ఉంది, దాంట్లో ఉండే ఫలితాలు అవన్నీ కాస్త చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు సింహరాశి అనేది కాలపురుషంలో ఐదో ఇల్లు, ఐదో స్థానం తీసుకున్నది. అది సూర్యుడి ఒక ఇల్లు, మాస్కులైన్ సైన్. అది సూర్యుడి ఒక ఇల్లు అని చెప్పేటప్పుడే దానికి ఒక సపరేట్ వైభవం, అది ఒక గంభీరం అంతా వస్తుంది. అందులో ఉన్న నక్షత్రాలు మగ నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ మాత్రం అందులో ఉంటుంది. ఉండే నక్షత్రాలు అన్నీ ఉత్తర ఫల్గుని నక్షత్రం వదిలేసి మిగతా అన్నీ అగ్నితత్వమే, రాశి అగ్నితత్వమే. బేసిక్గా అది రాజా ఒక ఇల్లు. సో వీళ్ళు ఆలోచించేది, వీళ్ళ వే ఆఫ్ థింకింగ్ ఇదంతా ఎలా ఉంటుందంటే పెద్ద బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని పెద్ద పెద్ద విషయాలు చేయాలి. మూవీ చేయాలంటే బాహుబలి ఇలాంటి ఒక మూవీ చేయాలి, అటువంటి ఆలోచనలు వీళ్ళకు ఉంటుంది. జనరల్గా అన్ని హీలింగ్ ఫీల్డ్, ఎస్పెషలీ డాక్టర్స్ అన్నీ ఒక గిఫ్ట్ ఈ సింహరాశి వాళ్ళకి హీలింగ్ అనేది డైరెక్ట్ గిఫ్ట్ వాళ్ళు. మెంటల్ హీలింగ్ అనేది మఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువ. మిగతా రెండు నక్షత్రాలలో బేసిక్గా హీలింగ్, డాక్టర్స్ అటువంటి విషయాలు వాళ్ళకి వస్తుంది. అదే లేదా పొలిటికల్ స్ట్రీమ్లో ఉండేవాళ్ళు, అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్లో ఉండేవాళ్ళు, ఫినాన్స్ స్ట్రీమ్లో ఉండేవాళ్ళు, ఇలా ఇదంతా వీళ్ళకి స్ట్రాంగ్ పాయింట్స్. వీళ్ళకి ఎంత ఏంటంటే వీళ్ళని మన దగ్గర పెట్టుకుంటే మనకే ఒక ధైర్యం వస్తుంది. ఒక కొత్త విషయం చేయాలన్నా ఆ ఆలోచన బ్రహ్మాండంగా సరే అలా చేయాలి, ఎలా చేయాలి అనే ఒక ఆలోచనని ఇచ్చేవాళ్ళు. అందరినీ సమానంగా చూసేవాళ్ళు. ఒకరిని సెక్టర్ వైజ్ డివైడ్ చేయడం కానీ ఇది కానీ చేయకుండా లోకం అందరినీ ఒక సమానంగా చేసే ఒక దృష్టి వీళ్ళకు ఉంటుంది. రాజా రాజాలాగానే ఉంటారు. సో వీళ్ళని కొద్దిగా ప్యాంపర్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సిన విషయాలన్నీ ఈజీగా తీసి పెడతారు. కానీ వీళ్ళ ఈగోని కొద్దిగా మనం గోకామంటే మనం అవుట్, అంతే అంతే, అది ఆ లెవెల్కి తీసుకెళ్ళిపోతారు.
అంతే
సో ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఇయర్ వరకు శనీశ్వరుడు ఒక దృష్టి వాళ్ళ రాశిలో ఉంది.
సో వీళ్ళకి అన్ని మూమెంట్ కొద్దిగా రెస్ట్రిక్టెడ్గా ఉంటుంది. శనీశ్వరుడు ఒక 2.5 years అక్కడ ఉండడం, వీళ్ళకి ఆరో స్థానంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు, మకరంలో ఉన్నప్పుడు కానీ ఈ 5 సంవత్సరాలు కొద్దిగా కష్టంగానే ఉంది. ఇప్పుడు శనీశ్వరుడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు కాబట్టి అది ఒక రిలీఫ్ పాయింట్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మే 18కి కేతు వీళ్ళ రాశిలో ప్రవేశిస్తారు. కేతు ప్రవేశించేటప్పుడు ఆయన ఒక ఎఫెక్ట్ వేరేలాగా ఉంటుంది. ఒక మెంటలీ డిప్రెసివ్ స్టేట్, ఒకలాంటి ఫ్యామిలీని వదిలేసి, వీళ్ళకి నచ్చిన విషయాలని వదిలేసి, ఒకలాగా ఒక స్పిరిచువల్ పాత్లో వెళ్ళాలి, అటువంటి ఆలోచనలు, లేకపోతే ఒకలాంటి ఎందుకురా ఇది జీవితం అనే ఒక ఆలోచనలు, ఇవన్నీ వీళ్ళకి రావడానికి చాలా ఎక్కువ పాసిబిలిటీస్ ఈ 1.5 ఇయర్స్కి ఉంది.
సన్యాసం వల్ల
ఎందుకంటే కేతు రాహుకేతుల ట్రాన్సిట్ ఏమో 1.5 ఇయర్స్కి ఒకసారి అవ్వదు. సో వీళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ వీళ్ళకి రావచ్చు. కాకపోతే ఏంటంటే ఇది పెద్దగా అఫెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళ రాశి అధిపతి అయిన సూర్యుడేమో ఒక నెలకు ఒకసారి తిరుగుతూ ఉంటారు. టెంపరీగా ఒక నెలకో 2 నెలలకో ఈ ప్రాబ్లం వస్తుంది, తర్వాత రిలీవ్ అయిపోతుంది. కానీ వీళ్ళు బేసిక్గా ఈ కేతుకి కావాల్సిన పరిహారాలు, రాహు శనికి కావాల్సిన పరిహారాలు వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి మంచిది.
ఇప్పుడు ఈ రాశి గురించి శనేశ్వరుడు ఎలా కొంత ఏ ఫలితం ఇస్తుంది వాళ్ళకి?
ఇప్పుడు శనీశ్వరుడు గురించి చెప్తే శనీశ్వరుడు బేసిక్గా వీళ్ళకి ఆరో ఇల్లుకి అదేలా ఏడో ఇంటికి అధిపతి. సో ఇప్పుడు ఆయన వాళ్ళ ఇంట్లోనే ఉన్నంత కాలం లోకం అందరికీ కష్టమే. అందులోనూ సింహరాశి వాళ్ళకి డైరెక్ట్ ఎనిమీ అనేది శనీశ్వరుడు. ఆయన ఆయన ఇల్లుని వదిలి గురువు స్థానానికి వెళ్ళేటప్పటికీ వీళ్ళకి చాలా మంచి రిలీఫ్ వస్తుంది. శనీశ్వరుడు వీళ్ళకి 6, 7 అనే స్థానానికి ఉన్న వాళ్ళు 8వ స్థానంలో ఉన్నారు. 8వ స్థానం అనేది ఆయుని ఇచ్చే స్థానం. ఆ స్థానంలో ఉన్నారు. ఆ రాశి అధిపతి అయిన గురువు ఏమో వీళ్ళకి 11వ స్థానంలో ఉన్నారు, లాభస్థానంలో ఉన్నారు. సో ఇది ఒక మంచి కాంబినేషన్ యాక్చువల్గా. వీళ్ళ ఆయు ఎక్కువ అవుతుంది, అదేలాగా వీళ్ళకి ఉన్న ఇండైరెక్ట్ ఎనిమీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు
వృద్ధి అవుతుంది. కనపడిపోతారు,
కనపడకుండా పోతారు, కనపడకుండా పోతారు.
కనపడకుండా పోతారు. అలా
ఆ ఒక్క భాగ్యం వీళ్ళకి ఈ టైంలో ఉంటుంది. అదేలాగా వీళ్ళ లైఫ్ పార్ట్నర్ నుంచి కానీ బిజినెస్ పార్ట్నర్ నుంచి వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ ఈ సమయంలో వస్తుంది. వీళ్ళకి శనీశ్వరుడి దగ్గర నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతుంది యాక్చువల్గా. ఎందుకంటే ఆయన ఆ స్థానానికి వెళ్ళిపోయారు కాబట్టి.
ఏ కాలం దాకా ఉంటుంది?
ఇది ఏంటంటే శనీశ్వరుడు ఒక మూమెంట్ ఏమో డిఫరెంట్గా ఉంది. మార్చి నుంచి జూన్ 18 వరకు స్ట్రైట్గా వెళ్తున్నారు. అప్పుడు వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు మేజర్గా.
శనీశ్వరుడి వల్ల. కాకపోతే ఏంటంటే తర్వాత జూన్ 18 తర్వాత నవంబర్ 28 వరకు వక్రంగా ఉంటారు. వక్రంగా ఉండే కాలం ఏమో వీళ్ళకి ఏడో స్థానాన్ని రిజల్ట్, ఆరో స్థానాన్ని రిజల్టే ఎక్కువగా వస్తుంది.
వస్తుంది.
సో ఇప్పుడు అయిపోయింది అనుకున్న ప్రాబ్లం మళ్ళీ రావడం, వీళ్ళ లైఫ్ పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం చూసుకోవడం, బిజినెస్ డీల్స్లో చేసిన డీల్ సరికాదు అని సరి చేసుకోవడం, ఇవన్నీ ఆ టైం పీరియడ్లో రావచ్చు. పెళ్ళి కాని వాడు ఎవరికి రాహుకేతు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉందో, లేకపోతే వాళ్ళకి వక్రంగా ఉన్నారు శనీశ్వరుడు వాళ్ళ జాతకంలో, వాళ్ళకి ఈ టైంలో పెళ్ళి ఫిక్స్ అయిపోతుంది. పెళ్ళి అప్పుడు చేయకూడదు. పెళ్ళి శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిన తర్వాత, గురువు వక్ర నివృత్తి అయిన తర్వాత చేసుకోవడం వాళ్ళకి మంచిది.
నవంబర్ తర్వాత మీరు అనేది.
శనీశ్వరుడిని బట్టి మనకి నవంబర్ 28
20.
అది వీళ్ళకి మంచి. ఇప్పుడు శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేసేది వీళ్ళ పదో ఇల్లుని కూడా. పదో స్థానంలో గురువు ఉన్నారు పోయిన సంవత్సరం. గురువు అక్కడ పదో స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఉద్యోగ మార్పులు కానీ పోస్ట్లో మార్పులు కానీ వచ్చేసి ఉంటాయి. ఆ మార్పులు సమ్టైమ్స్ డీప్రమోటివ్గా ఉంటుంది. ఆ ప్రాబ్లమ్ ఇప్పుడు సాల్వ్ అయిపోతుంది. పదో స్థానాన్ని అక్కడ శనీశ్వరుడు చూస్తున్నాడు కాబట్టి ఆ ప్రాబ్లం తగ్గిపోయి దాన్ని ఏదైనా మాడిఫికేషన్ చేసుకుంటారు. ఎస్పెషలీ బిజినెస్ ఓరియంటెడ్ పీపుల్కి ఆ బిజినెస్ని కొద్దిగా మాడిఫై చేసుకొని, సింప్లిఫై చేసుకొని, మాడిఫై చేసుకోవడం అంటే సింప్లిఫై చేసుకుంటే వీళ్ళకి ప్రాఫిట్స్ వస్తుంది. కాకపోతే ఇది మనకి రాహుకేతు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఆ స్థానంలో ఉంటుంది. సో కొంతకాలం వరకు అది ఎట్లా ఉంటుందంటే ముందరికే వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు, అటువంటి స్థితిలో చిక్కుకొని ఉంటారు. అది కొద్దిగా ఫ్రస్ట్రేటివ్గా ఉంటుంది. అది ఆ మూమెంట్ వీళ్ళకి ఎస్పెషలీ సింహరాశి వాళ్ళకి పదో స్థానమైన రిషభంలో ఏదైనా ఒక గ్రహం ఉండి ఆ గ్రహం వీళ్ళకి దశ కానీ భుక్తి కానీ, ఎస్పెషలీ భుక్తి కానీ నడుపుతూ ఉంటే వీళ్ళకి ఆ టైం పీరియడ్ కొద్దిగా ఎక్కువగా ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది. ఎందుకంటే ముందరికి వెళ్తుంది, వెనక్కి వెళ్ళదు, ఆ పీరియడ్ అట్లాగే ఉంటుంది. తర్వాత వీళ్ళకి బాగుంటుంది. సో శనీశ్వరుడు స్ట్రైట్గా ఉన్న సమయం అంతా వీళ్ళకి బాగుంటుంది. ఎవరెవరి జాతకంలో శనీశ్వరుడు గురువు స్ట్రైట్గా ఉన్నారు. వక్రంగా ఉన్న వాళ్ళకి వక్రమైన కాలం రాహుకేతువులతో పాటు వీళ్ళకి రిసల్ట్స్ వస్తుంది.
రిజల్ట్స్.
అదేలాగా శనీశ్వరుడు చూసేది వీళ్ళ రెండో స్థానం, రెండో స్థానమైన కుటుంబ స్థానాన్ని చూస్తున్నారు. కుటుంబ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి కుటుంబంలో ఉన్న ఏదైనా ప్రాబ్లమ్స్ అన్నా సాల్వ్ చేయడం ఈ సమయంలో జరుగుతుంది. ఆయన ఏడో దృష్టి ఏమో చాలా శుభ దృష్టి. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం, అదేలాగా వీళ్ళకి ఫినాన్షియల్ ఇన్ఫ్లో ఏదైనా తగ్గుతుంటే అదంతా సరిచేయడం. అదేలాగా గురువు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఆ విషయాలన్నీ మంచిగానే జరుగుతాయి. వీళ్ళకి ఏదైనా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ వీళ్ళ సైడ్ నుంచి రావాలంటే ఆ సమయంలో రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇదంతా శని యొక్క ఏడో దృష్టి వలన వచ్చే ఫలితం.
సరే. వచ్చి.
శని ఒక పదో దృష్టి. పదో దృష్టి ఏమో వీళ్ళ ఐదో స్థానానికి వెళ్తుంది. ఐదో స్థానం అనేది పుత్రస్థానం, పూర్వపుణ్యస్థానం. అదేలాగా మనకి బ్యాంక్, మన పూర్వపుణ్య బ్యాంక్ అదే. మన తాతగారు, అమ్మమ్మ గారు వాళ్ళ గురించి చెప్పే స్థానం. ఆ స్థానంలోకి వెళ్ళేటప్పుడు ఆ స్థానాన్ని గురువు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. అక్టోబర్ నుంచి అక్టోబర్ 18 వరకు, మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు, తర్వాత డిసెంబర్ 6 నుంచి ఇయర్ ఎండ్ వరకు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. సో ఆ సమయంలో వీళ్ళ పిల్లల దగ్గర నుంచి ఒక మంచి రిజల్ట్ రావడం, వీళ్ళకి యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా రావాలంటే తప్పకుండా రావడం, అదేలాగా ఏదైనా ఒక స్పెక్యులేటివ్ గెయిన్ ఏదైనా వీళ్ళకి రావడం, అకస్మాత్తుగా ఒక ప్రాఫిట్ రావడం, ఇటువంటి విషయాలు వీళ్ళకి జరుగుతాయి.
వస్తుంది.
ఇది శనీశ్వరుడు ఒక ఫలితం వీళ్ళకి ఇచ్చేది.
అదేలాగే ఇప్పుడు రాహు కేతులు కూడా ఇలా చేస్తున్నారు, ఏం ఫలితాలు ఇస్తున్నారు?
రాహుకేతులు ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మనం కేతు గురించి మాట్లాడేద్దాం. ఎందుకంటే కేతు వీళ్ళ లగ్నంలోనే ఉన్నారు. కేతుని మనం ఆల్రెడీ చెప్పాము కదా, కేతుని మనం ఏమని చెప్తామంటే జ్ఞానకారకుడు. జ్ఞానకారకుడు అని చెప్పేటప్పుడు జ్ఞానం ఒక్కటే వీళ్ళకి ఇంపార్టెంట్. సో మన మైండ్ని జ్ఞాన మార్గంలో తిప్పడానికి ఏమేమి చేయాలో అదంతా చేస్తారు. సో ఈ సమయంలో ఏంటంటే లౌకిక విషయాలు వీళ్ళకి అస్సలు పడదు.
అంత పట్టుదల ఉండదు.
మన పట్టుదల ఉండదు. దాని గురించి వాళ్ళు ఏదైనా స్పిరిచువల్ ప్రాక్టీస్కి వెళ్ళిపోదామా, ఏది చేద్దామా, హీలింగ్ ఏదైనా మనం నేర్చుకుందామా, హీలింగ్ నేర్చుకోవడానికి మంచి సమయం.
మంచి
అకుపంక్చర్, ఏదైనా ఓపెన్ సైన్స్, అస్ట్రాలజీ, ఇటువంటి విషయాల్లో వీళ్ళకి టేస్ట్ ఉంటే ఈ సమయంలో వీళ్ళకి ఆ గురువులు వీళ్ళకి దొరుకుతారు. కాకపోతే మెంటల్ స్టేట్ని వీళ్ళు బ్యాలెన్స్డ్గా పెట్టుకోవాలి. ఎందుకంటే కేతు ఒక ఇన్ఫ్లుయెన్స్ స్ట్రాంగ్గా ఉంటుంది వీళ్ళ మైండ్లో ఎస్పెషల్లీ. అదేలాగా కేతు వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారంటే మిగతా గ్రహాలు వక్రం అయ్యేటప్పుడు.
ఏడు.
ఇప్పుడు గురువు వక్రం అయ్యే కాలం ఏమో మనకి నవంబర్ 11th నుంచి మార్చ్ 6th వరకు ఉంది. ఆ టైంలో వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తారు. శనీశ్వరుడు ఏమో వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇచ్చేది జూన్ 18th నుంచి నవంబర్ ఆ సమయంలో ఈ రెండు గ్రహాలు ఇచ్చే ప్రాఫిటబుల్ రిజల్ట్స్ వీళ్ళకి వస్తుంది.
నవంబర్ 28.
మిగతా సమయంలో కొద్దిగా ఫ్రిక్షనల్గా ఉంటుంది. ఎస్పెషలీ మంగళుడు కేతుతో ఉన్నప్పుడు. ఎందుకంటే కుజవత్ కేతు అని చెప్తాం. కుజవత్ కేతు అని చెప్తే కేతు ఏవైనా మంగళుడు చెప్తే దాన్నే వింటారు. ఎట్లా శనీశ్వరుడు చెప్తే రాహు అంటారో అదేలాగా కేతు. సో ఇప్పుడు మనకి జూన్ 6 నుంచి జూలై 18th వరకు, జూలై 18th వరకు, జూలై 28th వరకు ఆ పీరియడ్ ఏమో సింహరాశిలోనే ఉంటారు మంగళుడు మరియు కేతు.
కేతు.
సో ఆ పీరియడ్ వీళ్ళకి ప్రాఫిటబుల్గాను ఉండొచ్చు, కాకపోతే కొద్దిగా ఫ్రిక్షనల్గాను ఉండొచ్చు. మెంటల్ స్టేట్ మాత్రం వీళ్ళు స్టడీగా పెట్టుకుంటే అది ప్రాఫిటబుల్గా వీళ్ళు కన్వర్ట్ లేకపోతే అది చాలా నెగటివ్గా కూడా వెళ్తుంది.
చేసుకోవచ్చు.
వీళ్ళు మెంటల్ స్టేట్ మాత్రం స్టడీగా పెట్టుకుంటే ఆ సమయంలో ఫుల్ ప్రాఫిట్ వీళ్ళు పొందొచ్చు. ఇది వాళ్ళకి ఉన్నది. అదేలాగా వీళ్ళకి మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేసేది మంగళుడు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో మనకి జనవరిలో ప్రారంభించి ఏప్రిల్ 2 వరకు కేతుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు శనీశ్వరుడి ఇంట్లో నుంచి.
ఇంట్లోంచి. ఓకే.
సో అప్పుడు వీళ్ళ స్థితి కొద్దిగా చూసుకోవాలి. వీళ్ళు ఏమి లోన్స్ ఏమీ తీసుకోకూడదు. ఏదైనా రోగాలు ఉంటే ఆ సమయంలో రిఫ్లెక్ట్ అవుతుంది, అదంతా వీళ్ళు చూసుకోవాలి. హార్ట్ ప్రాబ్లం కానీ, కళ్ళ ప్రాబ్లం కానీ, పళ్ళు గురించి ఏదైనా ప్రాబ్లం కానీ వీళ్ళకి రావచ్చు. సో ఇది దీని గురించి ఏదైనా స్లైట్ సిమ్టమ్ ఉన్నా అది వీళ్ళు సరి చేసుకోవడం మంచిది, ఎస్పెషలీ కేతు వల్ల వచ్చే పదాలు. ఇది మనకి రాహు అనేది వీళ్ళకి 7వ స్థానంలో ఉంటుంది, ఆపోజిట్. రాహు వీళ్ళకి మంచి పదాలు. ఎస్పెషలీ రాహుకేతు వల్ల వీళ్ళకి శుభకార్యాలు జరిగేది వక్రమయ్యే కాలంలోనే. సో 7వ స్థానంలో రాహు ఉన్నప్పుడు రాహుని మనం మాంగళ్యకారకుడు అని చెప్తాం, పితృకారకుడు అని చెప్తాం. సో అదేలాగా మన బ్రీదింగ్ మెకానిజం అంతా రాహు ఒక ఆధిపత్యం. సో వీళ్ళకి మాంగళ్య ధారణ టైం, వీళ్ళకి తగిన మ్యాచ్ వీళ్ళకి దొరికే టైం ఈ టైంలో వస్తుంది. అది ఎస్పెషలీ శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలో మ్యాచ్ దొరుకుతుంది మనకి. అది చెప్పాం కదా, జూన్ 18th నుంచి నవంబర్ 28th వరకు ఉన్న కాలంలో అది వీళ్ళకి జరుగుతుంది. తర్వాత మనకి గురు వక్రమయ్యే కాలమైనా మనకి ఇది నవంబర్ 11th వరకు, అక్టోబర్ 18th నుంచి నవంబర్ 20 కాదు, నవంబర్ 11th నుంచి వక్రం అవుతున్నారు.
28
నవంబర్ 11th నుంచి ప్రారంభించి మనకి మార్చ్ 1 వరకు వక్రంగా అవుతారు. ఆ టైం పీరియడ్లో వీళ్ళకి తగిన మ్యాచ్, వీళ్ళకి పెళ్ళి అవ్వడం వాళ్ళు వక్రవాయగా చేయకుండా వక్రం నివృత్తి అయిన తర్వాత చేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళకి మ్యాచ్ వీళ్ళకి ఆ టైంలో దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది.
తప్పకుండా దొరుకుతుంది.
కాకపోతే ఏంటంటే ఇక్కడ మంగళుడు లగ్నంలో ఉండడము, రాశిలో ఉండడం, అటువైపు ఏమో శనీశ్వరుడు వక్రమై రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కొద్దిగా హెల్త్ కన్స్ట్రెయిన్స్ ఇస్తుంది ఆ టైం పీరియడ్. జూన్ 6th నుంచి మనకి
నవంబర్.
కాదు, జూన్ 6 నుంచి జూలై 28 వరకు ఉన్న కాలం కొద్దిగా వీళ్ళకి అప్ అండ్ డౌన్గా ఉంటుంది.
కాలం.
ఆ టైం పీరియడ్లో హెల్త్ వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. లైఫ్ పార్ట్నర్ ఒక హెల్త్, బిజినెస్ పార్ట్నర్ ఒక హెల్త్ని వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి ఏ ప్రాబ్లం రావచ్చు అంటే ఆర్థరైటిక్ కంప్లైంట్ కానీ, బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ కానీ అటువంటి విషయాలు రావచ్చు.
రావచ్చు.
సో అది మాత్రం వీళ్ళు చూసుకోవాలి. రెగ్యులర్గా పెళ్ళి కాని వాళ్ళు, ఎస్పెషలీ పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇక్కడ తమిళనాడులో ఒక గుడి ఉంది, వెలాంగుళం అని. వెలాంగుళం అని మన పుదుకోట్టై గ్రామంలో, పుదుకోట్టై మదురై సైడ్. అక్కడేమో శనీశ్వరుడికి పెళ్ళైన చోట. ఆ చోటని వీళ్ళు సండే రోజున వెళ్ళి చూడడం కానీ, ప్రతిపాదం రోజులో చూడడం కానీ.
సో శనీశ్వర భగవాన్ కానీ ఆదివారం చూడాలంటున్నారా, సండే చూడాలంటున్నారా?
సండే కాదు, సండే చూడాలి. అవును, ఎందుకంటే వాళ్ళకి ఆపోజిట్ మ్యాచ్ అనేది
ఓ ఓకే.
దీనికి సమసప్తమమైన స్థానమేమో అక్కడి నుంచే రావాలి వారు. సో అందుకని శనీశ్వరుని స్థానాన్ని ఎస్పెషలీ సండే రోజున, అదేలాగా సూర్యుడికి ప్రసిద్ధి అయిన ప్రతిపాదనలోను లేకపోతే నవమి రోజు చూసి వస్తే అక్కడ ఆరాధనలో ఏమి చేసుకుంటే వీళ్ళకి వరం ఫిక్స్.
ఒక అర్చన లాగా చేసుకోవాలా అంటే వెళ్ళి చూసేసి వచ్చేస్తే చాలా సార్, గుడికి వెళ్ళేసి వచ్చి ఓ
చేయాల్సిందంతా చేయాలండి. మాలలు తీసుకెళ్ళాలి, చేయాల్సిన అర్చన వాళ్ళకి
అదే అర్చన కాదు, అసలు పరిహారం అని ఉందంట.
పరిహారం కాదు, ఇది పరిహారం కాదు, తొందరగా వాళ్ళకి రిజల్ట్ రావడానికి చేసే విషయం.
ఓ
పరిహారం కాదు, మనం వాళ్ళకి తొందరగా రిజల్ట్ రావాలి, పెళ్ళి అవ్వాలి వాళ్ళకి ఇది ఒక పరిహారంగానే తీసుకోవచ్చు.
పెళ్ళి అవ్వాలి. ఓకే.
తీసుకుంటే వాళ్ళు అది శ్రద్ధగా చేస్తే వాళ్ళకి తొందరగా రిజల్ట్ వస్తుంది. ఇది వీళ్ళకి కూడా కేతు, రాహు కేతు వల్ల ఉన్న పాజిటివ్స్, నెగటివ్స్.
ఇలా ఇప్పుడు వీళ్ళకి గురు ఫలం ఎలా ఉంది?
గురువు వీళ్ళకి బేసిక్గా గురువు ఏమిటంటే వీళ్ళకి ఐదో ఇంటి అధిపతి, అదేలాగా ఎనిమిదో ఇంటి అధిపతి.
5, 8.
5, 8 అనే స్థానానికి ఉన్నాం. గురువు అని చెప్తే మనకి అన్ని శుభకార్యాలకి అధిపతి గురువే.
గురు.
పుత్ర ప్రాప్తి అనేది గురువే, ధన ప్రాప్తి అనేది గురువే. అదేలాగా మనకి రావాల్సిన పూర్వ పుణ్యాలన్నీ మనకి తగ్గాలి అంటే గురువే. ఇవన్నీ విషయాలు ఆయన ఎక్కడ ఉన్నా, ఏ చోటనే ఆయన దృష్టించినా ఆ విషయాలన్నీ వృద్ధి అయిపోతాయి. ఇప్పుడు మనకి గురువు ఒక మూమెంట్ 3 స్టేజెస్లో వస్తుంది.
ఓ
సో ఇప్పుడు మనకి బేసిక్గా గురువు రాహుకేతు ఒక ట్రాన్సిట్ ముందరే ట్రాన్సిట్ అయిపోతున్నారు మిథున రాశికి. వీళ్ళకి 11వ సో మే 14th నుంచి అక్టోబర్ 18th వరకు అన్ని నక్షత్రాలు దాటి మిథున రాశిలో వచ్చేస్తున్నారు.
ఓ.
సో ఇప్పుడు ఆ సమయం వరకు ఆ 5 నెలలు వీళ్ళకి 11వ ఇంటి ప్రాఫిట్స్ వీళ్ళకి ఇస్తారు. 11వ ఇల్లు అనేది రాశి అనేది ప్రాఫిట్ హౌస్ బేసిక్గా. అదేలాగా మన ఇంట్లో ఉన్న పెద్దలు, అన్నయ్య, అక్కయ్య వాళ్ళ గురించి చెప్పేది, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్ సిస్టమ్ అంతా వీళ్ళకి వస్తుంది. 11వ ఇంటి నుంచి వీళ్ళ 5వ ఇంటిని ఆస్పెక్ట్ చేస్తారు స్ట్రైట్గా. సో బ్యాంక్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. బ్యాంక్ నుంచి డైరెక్ట్గా లాభాలు వీళ్ళ చేతులకి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అదేలాగా గురువు ఒక ఆస్పెక్ట్ ఆ సమయంలో వీళ్ళ మూడో ఇంటికి వెళ్తుంది, తులారాశిని కూడా ఆస్పెక్ట్ చేస్తారు. సో అప్పుడు వీళ్ళ మనోధైర్యం ఎక్కువ అవుతుంది. వీళ్ళ చెల్లెళ్ళు అదేలాగా తమ్ముళ్ళు వాళ్ళకంతా ఆరోగ్యం పెరుగుతుంది.
తమ్ముళ్ళు.
వీళ్ళకి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ ఏముందో అదంతా వస్తుంది. ఎంప్లాయీస్ కావాలి బిజినెస్కి, రావట్లేదు, నాకు ఈ టెక్నికల్ సపోర్ట్ కావాలి, ఆయనకి దానికి ఎవరు రావట్లేదు, ఇటువంటి వాళ్ళంతా వీళ్ళకి తగ్గుతారు. దానివల్ల వీళ్ళకి బిజినెస్ ప్రోగ్రెషన్, వీళ్ళ communication, indirect source of income ఇదంతా వీళ్ళకి పెరుగుతుంది. ఇది బేసిక్గా. అదేలాగా శని గురువు చూసేది వీళ్ళ 7వ స్థానం కూడా. సో ఈ శుభకార్యం గురు, శని మరియు రాహు ఈ ముగ్గురి కాంబినేషన్లో వీళ్ళకి పెళ్ళి అవ్వడానికి ఈ సంవత్సరం మంచి ఆపర్చునిటీ ఉంది. ఇది యూజ్ చేసుకోవాలి.
ఓ.
అది
సార్, ఇప్పుడు వీళ్ళు ఎలాంటి ఏ దేవతని వాళ్ళు పూజ చేస్తే బాగుంటుంది? లేక దుర్గా
బేసిక్గా వీళ్ళు చేయాల్సింది లగ్నంలో కేతు, అందువలన వీళ్ళు చేసుకోవాలి వినాయకుడు ఒక ఆరాధన. 7వ స్థానంలో ఉన్న రాహు శని కాంబినేషన్ ఆల్మోస్ట్ ఉన్నట్టు ఉన్న దానికి దుర్గమ్మ తల్లి, ఇది రెండు వీళ్ళు చేసుకోవాలి. అదేలాగా పితృశాంతి మెయిన్గా చేసుకోవాలి. పితృశాంతి చేసుకోవాల్సిన రాశులు అని చెప్తే అది ఫస్ట్ మాతృపితృ సైడ్ మెయిన్గా. అదేలాగా వీళ్ళ కులదేవతని చూసి రావడం రెగ్యులర్గా, అది ఫస్ట్ చేసి తర్వాత మిగతా అన్ని చేస్తే వీళ్ళకి ప్రోగ్రెస్
అన్ని ప్రోగ్రెస్ అవుతుంది. సరే, ఇప్పుడు మనం పిల్లల గురించి, వాళ్ళ చదువులు.
పిల్లలకి ఇప్పుడు ఏంటంటే బేసిక్గా సింహరాశి వాళ్ళకి మైండ్ ఒకటే ప్రాబ్లం. కాకపోతే 5వ స్థానంని గురువు చూసే అంత కాల వీళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే బుద్ధి స్టడీగా ఉంటే మనం ఏదైనా మనం గెలుచుకుంటూ పోవచ్చు. ఇలా 3వ స్థానం మనోస్థానాన్ని, బుద్ధి స్థానాన్ని రెండు గురువు ఆస్పెక్ట్ చేసేంత వరకు వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది. కాకపోతే ఏంటంటే ఈ కేతు వల్ల అప్పుడప్పుడు మనకి డిస్రప్షన్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు
కాన్సన్ట్రేషన్
చదువుకునే వాళ్ళకి జనరల్గా ఎట్లాంటి బాధలు వస్తాయంటే, ఈ కోర్స్ వద్దు, నేను ఇంకో కోర్స్కి వెళ్తాను.
అలాగే.
సో అది వాళ్ళ డెసిషన్ని మనం మర్యాదించాలి. ఎందుకంటే అక్కడ ఐదో స్థానాన్ని గురువు చూస్తున్నారు, మూడో స్థానాన్ని గురువు చూస్తున్నారంటే ఒక
చర్చల
చాలా ఆలోచించి ఆ డెసిషన్కి వచ్చారనేది మనం తెలుసుకోవాలి. కాకపోతే ఆ పీరియడ్ మనకి మళ్ళీ అది సరే అయ్యే పీరియడ్, ఆయన వక్రమై కర్కటక రాశికి వచ్చి మళ్ళీ వక్రమై మిథున రాశికి వెళ్ళి తర్వాత వక్ర నివృత్తి అయ్యే వరకు ఈ కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది.
కొంచెం అలాగే.
సో మనకి అక్టోబర్ 18th తర్వాత ఆ దృష్టి మారిపోతుంది. మారిపోయేటప్పటికీ వీళ్ళది అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ అవుతుంది. సో అప్పుడు దృష్టి ఏమో వీళ్ళకేమో ఆరో స్థానానికి వచ్చేస్తుంది. గురువు ఒక దృష్టి ఆరో స్థానానికి వచ్చేస్తుంది, వీళ్ళ నాలుగో స్థానానికి వచ్చేస్తుంది, అదేలాగా వీళ్ళ తొమ్మిదో ఎనిమిదో స్థానానికి వచ్చేస్తుంది. అప్పుడు లీగల్ బ్యాటిల్స్ అవన్నీ వీళ్ళు గెలవడానికి ఆపర్చునిటీస్ వచ్చేస్తుంది. కాకపోతే మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటుంది, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలు కొద్దిగా డెసిషన్ మేకింగ్, మూడ్ స్వింగ్స్ అన్నీ వస్తుంది. ఇదంతా వీళ్ళు మేనేజ్ చేయాలి. మళ్ళీ డిసెంబర్ 6 తర్వాత మిథున రాశికి వెళ్ళిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. కాకపోతే మార్చ్ 6 వరకు కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉంటుంది, ఎందుకంటే వక్రం మార్చ్ 6 తర్వాత రెగ్యులర్ మోషన్కి వచ్చేస్తారు, అప్పుడు ఏం ప్రాబ్లం.
వక్రంగా ఉంటాయి. సరే, ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ ఏదైనా స్టార్ట్ చేయాలి బిజినెస్ వాళ్ళు, అది వాళ్ళు చేయగలరా?
సో వాళ్ళకి ఇప్పుడు 10వ స్థానం అయిన వృషభ రాశి, వీళ్ళకి సింహరాశికి 10వ స్థానం అయిన వృషభ రాశిని శనీశ్వరుడు ఒక్కడే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పుడు వీళ్ళు మాడిఫై చేయాలి, వాళ్ళ బిజినెస్ని మాడిఫై చేయాలి. మాడిఫై చేయాలంటే సింప్లిఫై చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే సింప్లిఫై చేస్తే వీళ్ళకి లాభాలు వస్తాయి.
తగ్గించుకోవాలి.
సింప్లిఫై చేస్తే లాభాలు వస్తాయి. ఆ స్థానాన్ని రాహు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. కాబట్టి ఓ టెంపరరీ పీరియడ్కి మనకి ఏమి కదలనట్టుగా స్థితి ఉంటుంది. తర్వాత మూమెంట్ వస్తుంది. అది ఎస్పెషలీ శనీశ్వరుని గురువు ఆస్పెక్ట్ చేసే సమయంలో మూమెంట్ ప్రారంభం అవుతుంది. అది మనకి అక్టోబర్ 18 తర్వాత శనీశ్వరుడిని గురువు ఆస్పెక్ట్ చేసే స్థితి వస్తుంది. అప్పుడు వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ రావడం మొదలవుతుంది.
అసలు ప్రయత్నం చేయొచ్చా, చెయ్యకూడదా?
చెయ్యకుండా ఉంటే మనం మనుషులు కాదండి, ఇది ఒక గైడెన్స్ అంతే. మనం ఏం చేయకుండా ఉంటే దేవుడు అంత ఇచ్చేస్తారంటే ఇంకా ఏముంది?
అదే.
మనం చేస్తూ ఉంటేనే ఆయన ఏదో ఒకటి ఇస్తారు. మనం చేయాలి. ఆ ప్రయత్నానికి ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే ఇప్పుడు వస్తుంది.
ఓకే, అలా.
సో మనకి అక్టోబర్ 18 తర్వాత డిసెంబర్ 6 వరకు వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఆ టైంలో రావచ్చు.
కావచ్చు.
అదేలాగా ఆడవాడికి ఎలా ఉంది?
ఆడవాళ్ళు, మగవాళ్ళు అని ఏం పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
అది ఇప్పుడు మీరు చెప్తారు కదా! ఒక స్పిరిచ్యువల్ లైన్ అంటే ఒక మగవాళ్ళు ఎలాగైనా ఎళ్ళొచ్చు. కొంచెం స్పిరిచ్యువల్ లైన్.
అట్లాగా.
అవును. ఆడవాళ్ళు ఎలా ఫ్యామిలీ ఎలా వదిలి వెళ్ళారు కదా!
ఫ్యామిలీని వదిలి ఎళ్ళాలి అనే అవసరాలు ఏమి లేవు. అందరూ ఒక్కొక్క రీతిలో ఆ స్పిరిచ్యువల్ లైన్‌ని పట్టుకుంటారు.
పట్టుకుంటారు. సరే అడుగుతున్నాను జనరల్‌గా.
ఆ స్పిరిచ్యువల్ లైన్‌ని పట్టుకోవడానికి వాళ్ళకి ఒక ఆపర్చునిటీ వస్తుంది.
ఓహ్!
ఒక్కొక్కళ్ళకు తగ్గినట్టుగా, వాళ్ళ మెంటాలిటీకి తగ్గినట్టుగా, వాళ్ళ టేస్ట్‌కి తగినట్టుగా మన స్పిరిచ్యువల్ ప్రాక్టీసెస్ ఎన్నో ఉన్నాయి. అందులో ఏదో ఒకటి పట్టు.
ఏదో ఒకటి పట్టుకొనుంటారు. ఓహ్! అలాగంటున్నారు మీరు.
మీరేమనుకున్నారు? అడవికి వెళ్ళిపోతారు.
అలా అలా అయిపోతా ఆ! అదే. సో, అదేలాగా వీళ్ళకి సింహరాశి వాడు ఉద్యోగం చేస్తున్నారు కదా! వాళ్ళకి ప్రమోషన్ అలాంటిది ఏదైనా ఉంటుందా?
ఉద్యోగస్తులకి ఇప్పుడు ఏంటంటే ఆరో స్థానాన్ని రాహు, శనీశ్వరుడు ఇద్దరు ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు.
ఓహ్!
కాపోతే ఏంటంటే ఆ ఆరో స్థానాన్ని డైరెక్ట్‌గా గురువు ఒక యాస్పెక్ట్ వస్తది. మనకి అక్టోబర్ 18 తర్వాత డిసెంబర్ 6 వరకు ఉన్న పీరియడ్‌లో వాళ్ళకి ఒక ప్రమోషన్ గానీ, లాభాలు గానీ వాళ్ళకి రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. జనరల్‌గా వాళ్ళు ఉండే ఆఫీస్‌లో ఒక అన్‌సెటిల్డ్ అట్మాస్ఫియర్ ఉంటది. ఉద్యోగం వదిలేద్దామా? వెళ్ళిపోదామా? ఇక్కడి నుంచి వేరే స్థానానికి వెళ్ళిపోదామా? అనే ఒక ఐడియాస్ వీళ్ళకి వస్తూ ఉంటది. కాకపోతే ఈ టైంలో ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే మంచిది. కానీ వీళ్ళకి ఆపర్చునిటీ ఎప్పుడు శనీశ్వరుడు నాలుగో స్థానానికి వెళ్తారో, వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆ డెసిషన్ తీసుకుంటే మంచిది. కాపోతే ఇప్పుడు వీళ్ళకి ఆ ఆపర్చునిటీ రావచ్చు. శనీశ్వరుడు వక్రమయ్యే కాలమైనా జూన్ 18th నుంచి మనకి నవంబర్ 28 వరకు ఉన్న కాలంలో వీళ్ళకి ఆ ఆపర్చునిటీ రావచ్చు. వస్తే వీళ్ళు తీసుకోవచ్చు.
ఓహ్! Okay sir. So, ఇంతదాకా మీరు సింహరాశి గురించి చక్కగా చెప్పారు. చాలా సంతోషం. Thank
Thank you. Thank you.
you.